టీవీ కర్నూలు జిల్లా ఎంబింగ్నూరు మంత్రాలయం పరిధిలోని గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ పంపు సెట్లు వైర్లు ఆయిల్ ఇతర వస్తువులు దొంగలించిన ముగ్గురు మహారాష్టకు చెందిన అంతరాష్ట దొంగలను కర్నూలు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశామని డీఎస్పీ చారి విలేకల సమావేశంలో తెలిపారు ఇందుకు ఒక ప్రత్యేక బృందం ఏర్పడి తగిన సూచనలు ఎప్పటికప్పుడు ఇవ్వడంతో సదరు బృందం ఖచ్చితమైన సమాచారం మేరకు సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా తుంగభద్రా నది ప్రాంతంలో దొంగతనం చేస్తున్నటువంటి గ్యాంగ్ గుర్తించి అరెస్ట్ చేసి వారి వద్ద నుండి వైర్లు అమ్ముకోవచ్చున్న తొమ్మిది లక్షల నగదు ఇరవై ఐదు కేజీల కాపర్ వై ఒక డీసీఎం లారీ ఒక జైలు కారు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ తెలియజేశారు ఇంకా నలుగురు ముద్దాయిలు పరారీలో ఉన్నారని త్వరలో వారేని కూడా పట్టుకుంటామని తెలిపారు ఈ దొంగలపై కర్నూలు జిల్లాలో తొమ్మిదికి పైగా కేసులు ఉన్నాయని డీఎస్పీ తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎంబర్ రూరల్ సిఐ విక్రమ్ సింహ మంత్రాలయం సిఐ రామంజులు కర్నూలు స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ కర్నూలు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శివయ్య కర్నూలు సైబర్ సెల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఎస్ఐలు పాల్గొన్నారు నెల నుంచి కర్నూలు జిల్లా మంత్రాలయము కోర్గి నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గురు రాఘవేంద్ర లిఫ్టీ అమర్చమైనటువంటి కొంత ప్రాజెక్టుల యొక్క కేసులు అనేటువంటివి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో మూడు కేసులు నందవరంలో మూడు కేసులు రోస్గిలో ఒక కేసు డోన్లో ఒక కేసు కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి ఈ కేసులో రైతులకు చాలా ఇబ్బంది కలిగించింది అంటే పంపు సెట్లో పూర్తిగా ధ్వసం అయిపోయి వాటిలో కాపర వారి బట్టి రైతులకి నీరు అంతక వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది అందువల్ల ఈ ఇబ్బందులన్నీ కూడా గమనించి కర్సూర్ జిల్లా ఎస్ అధికారు శ్రీ ఐపీఎస్ గారు ప్రత్యేక సెలవు తీసుకున్న ఎంతగానర్చి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీంలో స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ జీ ప్రసాద్ గారు కర్నూలు మరియు కర్నూలు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు శేషయ్య గారు కర్నూలు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక టీం ఎస్పీ గారు కర్నూలు ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది ఈ పిలుపు బాగా క్లియర్ చేసి అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు మహారాష్ట్రకు సంబంధించిన ఒక జాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళ వద్ద మాట్లాడుతూ ఐషర్ వెహికల్ మనకు వెనక కనిపిస్తుంది లారీని కూడా స్వాధీనం చేస్తున్నాము మహీంద్రా కంపెనీ సంబంధించి జిలో అనేటువంటి స్వాధీనం చేస్తున్నాము పైగా కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలు దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా కాపర్ వైరు మనకు ప్రక్కన ఉంది ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నేరాల్లో ముద్దాయిలు ఎవరు అసలైనటువంటి నేరస్తులు పట్టుకోవడం కోసం కాను బాగా కృషి చేసినటువంటి పోలీసు అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి గిందుమా గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వడం జరిగింది వారి తరఫున రైతులందరికీ మా మా నుంచి విజ్ఞప్తి ఏమిటంటే కర్నూలు ఎస్పీగా చేస్తున్నటువంటి విజ్ఞప్తి రైతులు పొలాల వద్ద ఒక కొద్దిపాటి భద్రతా చర్యలు మాత్రం తీసుకోవాలి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం తెలుసుకోవడం తద్వార వెంటనే పోలీసులు సమాచారం అందించడం తర్వాత వాహనాలు ఏమైనా రాత్రిపూట తిరుగుతున్నట్లయితే పొలాల వద్ద అట్లాంటి సమాచారం కూడా అందించడం ఇవి చేయటం ద్వారా పోలీసు వెంటనే అప్రమత్తమై తగు చర్యలు తీసుకున్నది వీలవుతుంది నివారించవచ్చు ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా అలాగే ఎస్పీ గారి స్పష్టంగా రైతులందరికీ ఒక మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి విషయాన్ని రికవరీ అనేటువంటిది స్వాధీనము సరైన ముద్దాయిలందరూ అమ అందరినీ కూడా అరెస్ట్ చేసినందువల్ల రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తపచ్చి ఎస్పీ గారి ఎస్పీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు కాబట్టి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మంచి పని మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనలన్నీ కూడా రైతులకు ఇందు మూలంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం